మాకు తెలియకోకుండా బస్సులు అమ్మడం జరిగింది. మాకు తెలియకోకుండా మా డబ్బులన్నీ ఎఫ్డీస్ అనేవి కోటి ఇరవై లక్షల వరకు వాళ్ళకు సబ్మిట్ చేశాము. మాకు తెలియకోకుండా మా సంస్థలో ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు వాళ్ళు. ఇరవై లక్షల వరకు డ్రా చేసి బుషెట్టి వ్యక్తులు గుమస్తాల వ్యక్తులలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అక్కడి నుంచి క్యాష్ ఎత్తుకోవడం జరిగింది. ఈ రోజు వరకు బయట పది మంది పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకు ఒక్క రూపాయి కూడా పే చేయలేదు. మా సంస్థలో మేము తెచ్చుకునేవి సరుకులు కావచ్చు, కూరగాయలు కావచ్చు, మా సంస్థలో మెడిసిన్స్ కావచ్చు, దానికి దేనికి దేనికి బిల్లులు పే చేయలేదు సార్. అన్ని ప్రూఫ్ ఉన్నాయి మా దగ్గర. ఆయనకు సంతకం పెట్టి పంపిస్తే సంతకం పెట్టి పంపిస్తే ఆ అసభ్యకరంగా మాట్లాడతాడు. ఒక టీచర్లు పోయి ఒక ప్రిన్సిపల్ అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు అని చెప్తే మీ వెనకుండి ఎవరు చెప్పిస్తున్నారో మాకు తెలుసు. మేము మా సంస్థను నాశనం చేయాలని మా టీచర్లను ఆయన ఆఫీస్ దగ్గరికి ఎందుకు పంపిస్తాం సార్? చిన్నప్పటి నుంచి ఆ డాడీ ఆధ్వర్యంలో పెరిగి డాడీ సంస్థలో నిలబడి మేము మాకు సంస్థ రాసిస్తే మా సంస్థను మేము నాశనం చేసుకోవడానికి ఆయన దగ్గరికి ఎందుకు పంపిస్తాం? ఒక పేరెంట్ ఫోన్ చేస్తే మీ వెనక ఎవరుని నడిపించి చేపిస్తున్నారో మాకు తెలుసు. ఆ మా డాడీ స్నేహితులకు అందరికి బుషెట్టి రామని ఆయన డాడీ చంపిన దాంట్లో మా హస్తం కూడా ఉందంట. మా హస్తం ఉంటే మేము పోయి మేము కంప్లైంట్ ఎందుకు ఇస్తాము? మేము మా పాత్రలు ఉన్నాయంట, మేము డబ్బులు ఎత్తుకొని పోయి అరాచకంగా ఇది చేసినామంట. నాకు కవిత అనే పాపకి ఇద్దరికి గొడవలు పెట్టి గొర్రె శ్రీనివాసులు అనే వ్యక్తి మాకిద్దరికి ఒకరికొకరికి తెలియకోకుండా గొడవలు పెట్టి మా ఇద్దరిని విడగొట్టి చాలా కథ నడిపినాడు సార్ ఆయన. మా సంస్థను మా ఇద్దరిని విడగొట్టి వాళ్ళు ఏ కాడికి మా ఇద్దరిని బయటికి వేయాలా, ఈ పిల్లలు గొంతెత్తి మాట్లాడుతున్నారు, గొంతెత్తి మాట్లాడినందుకు బయటికి ఈడ్చాలా, మా చేతుల్లో రాజకీయం ఉంది, మా చేతుల్లో పని ఉంది, మేము ఏడికైనా పోతాం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి, ఏ ఆఫీస్ కాడికి పోతారో పోతో పోండి, ఈ ప్రభుత్వం మాది, మీరేం చేసుకుంటారో చేసుకోకండి అని నిన్న భయపెట్టి బెదిరిస్తాడు విష్ణు చింతన్ అనే వ్యక్తి గొర్రె శ్రీనివాసులు. స్వాములు అంటే సార్ ఏడ స్వామి సార్ విష్ణు స్వామి
ఇదంతా చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో చేస్తా ఉన్నారు.
స్వామిని చిన్నజీయర్ స్వామిని కలవాలని విష్ణు స్వామి అనే వ్యక్తికి మేము అపాయింట్మెంట్ తీసుకొని హైదరాబాద్ కల్లా చీకట్లో ఇక్కడ నాలుగు గంటలకు ప్రయ ప్రయాణం చేసి మేము నిల స్టార్ట్ అయితే బయట ఐదు గంటల సేపు, లోపల ఐదు గంటల సేపు ఇద్దరు ఆడపిల్లల్ని అట్లా గౌరవపరిచి మేము కూర్చొని కూర్చొని మళ్ళీ తిరిగి ప్రయాణం రోజంతా ప్రయాణం చేసి చేసి ఇంత ఎత్తున కాళ్ళు వాచి మూడు రోజుల వరకు పడిపోయినాం సార్. చాలా ఇదిగా చేస్తున్నారు. వాళ్ళకు సెక్యూరిటీ వాళ్ళకందరికి మా ఫోటోలు పెట్టి గేట్ కాడికి వస్తే అలో చేయొద్దండి, వీళ్ళు అన్యాయం చేసినారు, మమ్మల్ని చంపడానికి వచ్చినారు, అది ఇదని వాళ్ళకందరికి చెప్తారండి. మేము మేము వాళ్ళని నమ్మి వాళ్ళ దగ్గరికి పోతే మాకు అన్యాయం చేసినారంటే ఇంత అన్యాయం చేస్తారని మాకైతే తెలియదు సార్. ఇంత సపోర్టివ్గా మా పిల్లలకి మాకు ఒక పెద్ద దిక్కుగా ఉంటారని ఒక ఉద్దేశంతో ముందడుగేసినాం. ఇంత రాజకీయం చేస్తున్నారు. వాళ్ళ పెద్దలు, వాళ్ళకి డబ్బులు ఉండొచ్చు, ఒక ఆఫ్టర్ ఆల్ ఒక కరెంటు బిల్లు డాడీ హోమ్ది పద్నాలుగు వేల రూపాయలు కరెంటు బిల్లు కట్టాలని ఫోన్ చేస్తే బుషెట్టి గారికి, బుషెట్టి గారు అంటే విష్ణు గారికి కాల్ చేసుకొని మాట్లాడుకోండి. చైర్మన్ పదవి ఎందుకు పెట్టుకున్నారు సార్?
గత మూడు నెలల నుంచి జరుగుతున్న
గత నాలుగు ఐదు నెలల నుంచి టిల్ ఈ రోజు వరకు కూడా ఒక బిల్లు కూడా పే చేయలేదు. ప్రతిదీ ప్రూఫ్ తో సహా మా దగ్గర ఉన్నాయి.
గొర్రె వ్యక్తి.